నమస్తే, నేను మీ జర్నలిస్ట్ నరేష్. మీకు అందరికీ మాట ఇచ్చినట్టుగానే రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన రైతులను కలవడానికి మనం ఇలా నల్గొండ జిల్లాకు వచ్చినాం. ఉమ్మడి నల్గొండ జిల్లా ఇది. ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన అంకిరెడ్డిగూడెం అనే ఒక చౌరస్తాలో ఉన్నాం. ఇక్కడ రైతులు వాళ్ళ పొలాలు వాళ్ళ ఇల్లులు అన్నీ కూడా రింగ్ రోడ్లో పోతున్నాయని చెప్పి అంటా ఉన్నారు. సో వాళ్ళని కలవడానికి వచ్చినాం. సో అప్పటి వరకు ఇక్కడ ఈ చౌరస్తాలో ఉన్నటువంటి కొద్ది మందిని పలకరించే ప్రయత్నం చేద్దాం, ప్రజల్ని అడుగుదాం అసలు ఈ నియోజకవర్గం మరి నిజంగా అభివృద్ధి చెందిందా, చెందుతుందా, ఏమన్నా సమస్యలతో కొట్టుమిట్టాడుతుందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ షాప్స్ ఉన్నాయి కొన్ని, ఈ షాప్స్లో కొంతమందిని అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇగో ఒక అన్న ఉన్నాడు, ఒక నాయి బ్రాహ్మణ సోదరుడు ఉన్నాడు, మాట్లాడదాం. అన్న నమస్తే, ఏం పేరు నీ పేరు?
సత్య.
సత్తయ్య. ఏం చేస్తావు? ఈ షాప్ అయినా ఇంకేదన్నా వ్యవసాయం గిట్ల ఉందా?
లేదు సార్, ఇదే కటింగ్ షాపే, వేరేది ఏం లేదు. ఇదే.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు ఇది?
ఈ సంవత్సరం దగ్గర ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాం ఇదే వృత్తి.
ఓకే, ఈ వృత్తి మీదనే అన్నీ అయిపోయినాయి కానీ లగ్గాలు, పిల్లలు అన్నీ
అన్ని అన్ని దీని మీదనే, అన్ని దీని మీదనే. నా నా జీవనాధారం ఇది.
ఓకే. ఎట్లుంది కుల వృత్తి మరి చేసుకుంటే బతకచ్చునా, లేకపోతే ముందు తరాలు చేస్తున్నా చేయొద్దరా?
కులవృత్తి ఇప్పుడైతే బాగానే ఉంది సార్. మరి ఇప్పుడైతే పర్వాలేదు, రేట్లు పెంచుకునే కాడికి వెళ్ళి మంచిగా మాత్రం మేము బతుకుతున్నాం మంచిగానే. ఇంతకుముందు కానీ లేకుండే, ఇప్పుడు మంచిగా ఇప్పుడైతే బాగానే ఉంది, పర్వాలేదు. ఇప్పుడు మా మందం మాకు మాకు జీవనాధారం బాగానే ఉంది కులవృత్తులు. అది అది కరెంట్ బిల్లు కేసీఆర్ వచ్చిన కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఫ్రీ ఇచ్చిండు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఫ్రీ, కానీ మరి ఆయన బిల్లు కడతలేడు.
ఏంది ఇదేమో పట్టుకొచ్చిన కాగితం ఏంది? ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు కూడా ఫ్రీ వస్తుందట కదా.
ఎనిమిది వేల చిల్లర వచ్చింది.
ఇప్పుడు నీ కోకాకు ఎనిమిది వేల నాలుగు వందలా? ఇప్పుడు ఈ కోకాకు ఇగో చూసిరా, ఇగో ఈ ఈ షాప్ చూడు, ఇందులో ఏమున్నది అలాగో ఒక బల్బు ఒక ఫ్యాన్ ఉన్నది. ఇది ఎన్ని నెలది ఇది?
కేసీఆర్ వచ్చి రేవంత్ చెప్పండి నుంచి ఆయన ఇచ్చాడు.
దిగిపోయి రేవంత్ రెడ్డి ఎక్కినప్పటి నుంచి.
అయినంత వరకు ఆయన పరిపాలన మొత్తం ఆయన కట్టాడు.
ఇప్పుడు దాన్ని ఇట్లా కట్టకపోతే నువ్వు కట్టాలనా ఇది?
మరి ఇంతవరకు ప్రెషర్ చేస్తలేరు, కొన్ని దిక్కులు చేస్తున్నారట. మమ్మల్ని పరిచయం చేస్తే కట్టవలసి వస్తామని
ఇప్పుడు ఎనిమిది వేల చిల్లర ఉన్నదే, నువ్వు ఎట్లా కడతావు? అంటే నీకు నీ ఆదాయం ఏంది, నువ్వు ఎట్లా కడతావు?
కట్టలేము మరి. అందుకే మరి దాన్ని అట్లా ఆపారు. మన మీటింగ్ కూడా పెట్టినట్టు హైదరాబాద్లో పోయినాం. అందరు నాయ బ్రాహ్మణులు రజకులు వచ్చారు, మాట్లాడి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతామన్నారు. ఇంతవరకు ఏది మరి స్పందించలేదు, రాలేదు.
ఒకసారి ఈ బిల్లు చూపెట్టు, ఇట్రా జూమ్ చేయి. ఇగో ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల బిల్లు ఈయన పేరు మీద పెండింగ్ ఉన్నది. సరే, కొంతమంది ఆయన కడుతుండా ఆయన కడతలేడు కదా అంటే అనొచ్చు. కాకపోతే రేపు పొద్దుగల ప్రభుత్వం ఎగబెడితే మరి ఈయన కట్టకపోతే వాళ్ళు కట్టాలి, ఈయన ఈయన షాపు ఇది కట్ చేస్తారు.
అంతే, నాకు కటింగ్ చేస్తారు, నా జీవనాధారం కోల్పోతా. అప్పుడు నాకు నైట్ నైట్ పూట నాకు ఇబ్బంది అవుతుంది. మరి గవర్నమెంట్ ఎందుకు కడతలేదు? మరి ఆయన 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 కట్టింది నేను ఎందుకు కట్టలేడు? దాని గురించి మాకు ఇబ్బంది అవుతుంది. మరి అందుకే మరి గవర్నమెంట్ మరి ఏందో మరి ఇట్లాంటివి స్పందించడం లేదు.
ఇంకోటి, ఇప్పుడు ఇది మునుగోడు కింద వస్తుంది కదా, మును రాజగోపాల్ రెడ్డి కదా, ఎట్లుంటుంది రాజగోపాల్ రెడ్డి మాట కానీ పని కానీ?
మునుగోడు రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట పని బాగానే ఉంది ఆయన, కానీ మరి ఇట్లాంటివి చిన్న చిన్నవి ఆయన దృష్టికి తీసుకుపోలేదు. తీసుకపోతే మరి దాన్ని ఏం స్పందిస్తాడు ఆయన తెలియదు సార్. మరి ఇప్పుడైతే
మామూలుగా ఈ నియోజకవర్గంలో ఏమనుకుంటారు, రాజగోపాల్ రెడ్డి నిజంగా మంచిగానే ఉన్నాడు అనుకుంటారా, లేదు ఆయన ఆయనకంటే ఇంకా మంచి అయినా వస్తే బాగుండు అనుకుంటారా?
ఇక ఆయన అయితే పర్వాలేదు, ఇప్పుడు ఒక రకంగా ఆయన అయితే బాగానే చేస్తుండు. మరి ఇక ఇంతకన్నా మంచి అంటే ఇక ఇదే బా పర్వాలేదు, మంచిగా చేసిండు, మంచిగా పనులు అయితే చేస్తుండు అనుకో. ఇందిరా మిల్లు కానీ కైకి ఇప్పిస్తుండు బాగానే.
ఇక దేశమంతా వచ్చి ఆయనకి ఇస్తుండు. ఇక అభివృద్ధి అంటే ఆయన పెద్ద కొత్తగా అయితే ఏం పెద్దగా ఏం చేయలే, మాట తీరు అయితే జర పర్వాలేదు, బాగానే ఉంది. ఇప్పుడు
ఆయనకు మంత్రి కూడా వస్తే బాగుండు అంటారు కొంతమంది
అంటారు, కానీ మరి మంత్రి పదవి వస్తే మరి ఆయన మరి గవర్నమెంట్ ఇస్తే ఇక ఆయన ఏం చేస్తున్నాం దాన్ని బట్టి ఇక ఏం మరి అది కూడా ఏం
చేస్తాడా? అవుతుందా ఆయనతో? తప్పన ఇస్తే ఇస్తే చేస్తాడా?
ఇక అది మరి అంతా జర కొంచెం కష్టమే అది. ఆ పదవి మోయటం ఆయన కొద్దిగా ఇబ్బంది అవుతుంది అవుతుంది.
ఓకే ఓకే మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచే ఉన్నటువంటి మంత్రి కదా, మరి ఇప్పుడు కొంతమంది రైతులు భూములు పోతున్నాయని అవని ఇవని అంటారు కదా, సో మరి మంత్రి ఎందుకు పట్టించుకుంటలేడంటే ఏమనుకుంటున్నావు? అంటే ఆయన అసొంటాడైనా లేకపోతే నిజంగా
అంటాడట గట్టే, కానీ మరి దాన్ని పక్కకి వేస్తాడట, మళ్ళీ పని పట్టించుకోడట. పోయినప్పుడు సరే నేను చూస్తలే అంటాడట, మర్చిపోతాడట ఆయన. చాలా మంది అంటారు మనమైతే పోలేదు, మనకు అంత దాకా పని వల్లే పోలేదు సార్. మరి మనకి జీరో వచ్చేది.
సో కేసీఆర్ ఉన్నప్పుడు జీరో వచ్చేదా?
ఇక ఇప్పుడు మరి ఈయన వచ్చేసింది బిల్లు కొడుతున్నారు, మరి ఇస్తున్నారు, బిల్లు కడతలేరు. ఆ గవర్నమెంట్ మరి బిల్లు మరి ఎనిమిది వేలు అంటే అంత మనం ఏం కడతాం సార్?
కానీ నీకు భయం అవుతుంది డగ్ డగ్ అంటుంది చూస్తే.
కదా మరి కట్ చేస్తాడా మరి ఏందనేది అర్థమవుతుంది.
ఇదే తాళ్ళ సింగారం గ్రామం దగ్గర ఉన్నాం మనము, చౌటుప్పల్ మండలము. మనతో పాటు ఒక గీత కార్మికుడు ఉన్నాడు, ఒక బాపు, మాట్లాడదాం. బాపు నమస్తేనే.
నమస్తే.
నమస్తే. ఏ ఊరు బాపు నీది?
చౌటుప్పల్.
చౌటుప్పల్. ఇప్పుడు గీస్తున్నావు అంటే గీస్తావా ఇడుస్తున్నావా ఏం చేస్తున్నావు?
లే కళ్ళు తాళ్ళెక్కి వచ్చాను
ఎప్పుడు పొద్దుగా?
పొద్దుగాల ప ఎనిమిది గంటలు కట్టుకుంటే పది పదకొండింటికి ఆఖరి అవుతాం మేము అట్లా.
బాగా నడుస్తుందా ఈడ? తాగుతారా మంచిగానే తాగుతారా?
కళ్ళు తాగుతారు.
సరే, ఇప్పుడు ఇక్కడ రింగ్ రోడ్ ఉన్నది, ఇట్లా భూములు పోతున్నాయి అని అంటున్నారు కదా, నిజమేనా? ఇదేనా ఈ ఏరియానేనా?
నిజమే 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 నిజమే.
ఎట్లా అంటే ఎట్లా ఎట్లకెళ్ళిపోతున్నాయి భూములు?
ఇగో ఇప్పుడు ఈ కాలేజ్ ఉందా, ఈ కాలేజ్ కాలేజ్ పోతాయి ఇట్లా.
అరే అదే ఇక్కడ రైతులు ఏమంటారు మరి?
రైతులు ఇయ్యమని వాళ్ళు అంటారు, ఇవి అయినా కానీ బైపాస్ అవుతుందని వాళ్ళు అంటారు.
ఖచ్చితంగా అయిపోతుంది అని అంటారు.
అవుతుంది నువ్వు
ఎందుకు ఇవ్వమంటారు రైతులు మరి? ఏమవుతా?
ఎందుకు ఇస్తారు? మేము ఎట్లా బతకాలి? మా భూములు పోతే నువ్వేం ఏం కట్టిస్తున్నావు?
పంట పొలాలు పోతే ఎట్లా నువ్వు కట్టిస్తే
ఒక ఎకరం అంటే ఒక మూడు లక్షలు, మూడు కోట్లు, నాలుగు కోట్లు అంటున్నారు. మేము ఎలా ఎలా కొనాలి మళ్ళా?
ఎకరం మీరు ఎంత కట్టిస్తారు?
మీరు ఎంత కట్టిస్తారు గవర్నమెంట్?
అలా సగం సగం కూడా కట్టియలేరు కదా.
కట్టిస్తుందా గవర్నమెంట్? బయట అమ్ముకుంటే మూడు కోట్లు, మూడు కోట్లున్నర వస్తుంది దగ్గర, ఊరు దగ్గర.
అమ్ముకుంటే ఏమన్నాయి కానీ వ్యవసాయం చేసుకోవాలి కదా, బతకాలి కదా.
వ్యవసాయం చేసుకోవాలి.
అమ్ముకొని బతికేటోళ్ళు కాదు కదా. ఏం రియల్ ఎస్టేట్ చేస్తారా ఏం మీరేమన్నా?
రియల్ ఎస్టేట్ కాదు చెప్పుతున్నారు అన్నట్టు.
అమ్ముకుంటోడే అట్లా ఆలోచిస్తాడు, అట్లా
దబ్బరా మూడు కోట్లు నాలుగు కోట్లు అంటే రియల్ ఎస్టేట్ అయితే చేయరు కదా.
ఇప్పుడు అట్లా నడుస్తుంది అన్నట్టు మార్కెట్ ఇక్కడ.
ఆలోచిస్తున్నాడు, అమ్ముకుంటాడు.
మార్కెట్ అట్లా నడుస్తుంది ఇక్కడ.
ఇక మనకు పంట పైరేసుకుంటాడేమో ఎట్లా నా భూమి పోతుంది.
నేను బర్రె చదువుకుంటా, గుడ్ల చదువుకుంటా, నేను పారం వేసుకుంటా, ఇట్లా బతుకుతా, నేను ఎక్కడ పోయి బతకాలి, ఎవడు ఇస్తాడు నాకు అన్నట్టు.
అన్నట్టు ఉన్నది.
ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటాడు సార్, ఏం చేస్తాడంటే నేను ఎట్లా బతకా, అది పోతుంది కదా ఈ భూమి పోయినా నేను ఎట్లా బతకా, నాకు ఇంకా ఆధారం ఏముంది, నాకు ఏ పని చేస్తుంది, ఏ పని చేయరాదు, దీంతోనే బతుకా నేను ఎట్లా,
అందుకోసానికి కాబట్టి కాబట్టి భూమి ఉంటేనే నయము, పైసలు వస్తాయి కాదు.
నాకు పైసలు ఏం చేసుకొని నేను నెత్తిలో కొట్టుకోనా అంటాడు.
దీన్ని చేసుకుంటే నాకు పాములు పరక వస్తుంది అని అంతేగా.
గట్లా గట్లా ఆవేదన ప్రజల.
అంతే. ఇంకోటి చేసిన పని కదా, ఎప్పటికి చేసిన పని ఇది విడిచిపెట్టి రేపు దందాలు చేయమంటే.
ఇంకో పని రాదు కదా సార్, ఈ పని చేస్తే ఇంకో పని రాదు.
ఏం
ఈ పని తప్పితే ఇంకో పని రాదు కదా సార్. మరి నా పేరు యాదగిరి గౌడు.
ఏం పేరు నీ పేరు? యాదగిరి. ఆ, ఆ. నువ్వేం చేస్తావు?
నేను ఇదిలో ఇస్తా పాన్ షాప్ ఉంది.
అవునా?
ఆ, బస్ స్టాండ్ కావండి ఒక పదిహేను, కానీ ఇప్పుడు వేరే ఇక్కడ తంగడపల్లి రోడ్డు ఉంది.
ఉమ్. మీ ఎమ్మెల్యే
రాజగోపాల్ రెడ్డి.
రాజగోపాల్ రెడ్డి కదా.
అదే అదే రాజగోపాల్ రెడ్డి గారు. ఎట్లుంది ఆయన పరిపాలన, మంచిగుందా ఎట్లుంది?
ఇప్పుడైతే మంచిగానే ఉంది, ఇప్పుడైతే మంచిగానే ఉంది. మరి ఇక ఇక ముందు ముందు ఎట్లుంటుందో కానీ.
ఉమ్, ఉమ్. అదే, అదే. అంటే ఎట్లా వస్తాడా పోతుంటాడా, ఏదైనా మంచికి చెడుకు
ఆ, వస్తాడు వస్తాడు. వచ్చేదానికి ఏం బా- భయం లేదు, అభ్యంతరం ఏం లేదు. కంపల్సరీ వస్తాడు. ఎక్కడైనా ఏమైనా జరిగిందంటే కంపల్సరీ వస్తాడు. మునుగోడు ఏరియాలో అసలు బెల్ట్ షాపులు అనేది బంద్ చేసిండు.
అవును, నాకు పేపర్లో కూడా చూసినా నేను. అంటే ఈయన మొదలు ఎన్నికలకు వచ్చినప్పుడు చెప్పిండు, నేను ఒక్క బెల్ట్ షాప్ కూడా ఉండని అని అన్నాడు. నిజమైందా?
బిల్- మునుగోడు ఏరియాలో బెల్ట్ షాప్ లేదు. ఇక్కడ ఉన్నాయి కానీ మునుగోడు ఏరియాలో లేదు.
అదే అదే.
నేను చూసి వచ్చినా నిన్న కూడా పోయినా మునుగోడు.
ఉమ్, ఉమ్. ఇది గౌన్లోకి న్యాయమేనా ఇట్లా?
ఎట్లా బండ్లు అయితే మంచిగానే మరి.
బెల్ట్ షాపులు బంద్ అయితే? ఉమ్.
ఈ తాళ్ళు ఎక్కువ
కళ్ళు గిల్లు తాగుతారు. తే- నాలుగిటికే పోయి తాగుతుండు ఒక్కొక్కడు, నాలుగు మూడింటికే.
అదేనే బెల్ట్ షాపులలో దొరుకుతుంది కాబట్టి కళ్ళుకు రారు కదా.
ఆ. ఆ, వస్తలేరు.
ఆ.
రారు. ప్లస్ ఇంకోటి గౌడ్స్కు విలువ ఉండదు ఇక.
ఉమ్.
ఆ.
ఆడెక్కువనే పని చేసుకుంటాడు.
బెల్ట్ షాపులలో అమ్మనీయకుంటే మంచిగానే ఉంటది.
ఉమ్, ఉమ్.
బెల్ట్
సో బెల్ట్ షాపులు అన్ని బంద్ పెట్టిండా? నాకు అది అడుగుదాం అనుకున్నా, ఎక్కడ నన్ను అడిగితే తెలుస్తుంది.
ఏరియాలో మొత్తం బంద్ సార్.
ఉమ్.
ఆ, బాట లేదా నేను పోపిస్తా, ఇంకా ఇరవై వేలు ఇస్తా, ముప్పై వేలు ఇస్తా, లక్ష రూపాయలు అయినా ఇస్తా, కానీ బెల్ట్ షాపులు అమ్ముకొని బతకకూడదు.
ఉమ్.
నీకు తమా ఏం లేకుంటే బెల్ట్ షాప్ అమ్మకుంటే నీకు ఏం లేదు, అల్దే అల్తే బెల్ట్ షాప్ అమ్మితే నీకు వెళ్తా అనుకుంటున్నావు, ఓ ఇరవై వేలు ఇస్తా, ఏమన్నా చిన్న డబ్బు పెట్టుకొని బతుకు అట్లా అంటుండు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అట్లా అని మొత్తం బంద్ చేసి
ఇప్పుడు రాష్ట్రం అంతటా అన్ని నియోజకవర్గాలలో బెల్ట్ షాపులు ఉన్నాయి అట్లనే. ఈయన ఎందుకు తీసుకుంటే నిర్ణయం అంటే?
సార్ ఇగో నాలుగు గంటలకు లేస్తాడు ఆయన, దొరికాడు పోతున్నా అంటాడు, బాయికాడు పోతున్నా అంటాడు, పోయి మందు తాగుతాడు.
ఉమ్.
ఆయన చేత కదా అనే పడతాడు.
ఉమ్.
మరి ఆవులేమా ఎడ్లేమా వ్యవసాయం ఏమా ఆడి మనిషి చేయగలుగుతారు వ్యవసాయం ఎట్లు?
ఉమ్. అంటే ఈ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఎందుకు తీసుకున్న నిర్ణయం అని నా ప్రశ్న.
నష్టం జరుగుతుంది ప్రజలకు, బెల్ట్ షాపులు ఉండటం వల్ల నష్టం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వైన్స్ ఉంటే ఏమవుతుందంటే సాయంత్రం అలిచి తొలిచి వస్తాడు, పొద్దున కరక దున్ని వస్తాడు, వచ్చి ఓ కోట తీసుకుంటాడు, తాగుతాడు, దానికి ఏం కాదు. పొద్దున్న లేచి అదే తాగుడంటే బతకలేరు.
ఉమ్. అంటే ఇట్లా చితికిపోయిన కుటుంబాలను చూసిండా ఆయన రాజగోపాల్ రెడ్డి?
ఆ, చూసిండు చూసిండు మందు తాగి ఆరోగ్యాలు ఖరాబ్ అయి చచ్చిపోయినా కూడా కొన్ని కొన్ని పైలు ఇచ్చాడు.
ఉమ్. కాబట్టి అట్లా ఎవరు కావద్దని ఇక బంద్ పెట్టించిండు.
ఇప్పుడు అక్కడ మునుగోడు ఏరియాలో బంద్ పెట్టేయడం మాత్రం రాజగోపాల్ రెడ్డి.
ఓకే, కానీ డెవలప్మెంట్ మరి ఇప్పుడు సరే అదంటే మంచిగా చేసిండు, ఇంకా వేరే ప్రభుత్వ పథకాలు అవి అందిస్తుండా, ఏమైనా జరుగుతున్నాయి?
ఇప్పుడు జరుగుతున్నాయిగా,
ఏ ఇంట్లో ఇది అట్లా నడుస్తుంది.
జరుగుతుంది. అక్కడ ఊర్ల పోంటి మన లైట్లు, ఏది బజార్ లైట్లే కానీ ప్రతి ఒక్కటి రోడ్లే కానీ మురికి కాలువలే కానీ చేస్తారు.
ఇందిరమ్మ
ఓకే, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండనా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన
మంచిగానే ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగానే ఉండే, కానీ ఇప్పుడు రాజగోపాల్ గురించి మనం మాట్లాడింది, కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి చాలా తేడా.
ఆ, ఆడవాళ్ళకు ఫ్రీ బస్సులనే, ఆ, గ్యాస్కు పైసలు ఒక్కరికి పైసలు పడతలేవు. ఫ్రీ బస్సులు అంటే ఏముంది, ఆడవాళ్ళే పోతురు, మరి మొగోళ్ళే పోరా? పని ఉంటే మగ మనిషి పోతాడు, ఆడ మనిషి పోయి ఏం చేయగలుగుతుంది? ఫ్రీ బస్సులు వేస్తే ఆయన. కాకపోతే హాఫ్ టికెట్ అయినా పెట్టవలసిన మగోళ్ళకు.
రైతులకు నయం ఉండేనా కేసీఆర్ ఉన్నప్పుడు?
ఆ, రైతుల నయమండి, చాలా నయమండి. ఇంటింటికి నీళ్ళు తెచ్చిన ఆడవాళ్ళకు, రైతులకు కూడా చాలా ఉపయోగం చేసిండు. ఇప్పుడు డెలివరీ అయ్యేటోళ్ళకు వాళ్ళకు ఏంది మన కేసీఆర్ కిట్ అని చిన్న పిల్లలకు అన్ని చాలా చాలా చేసారు కేసీఆర్.
వీళ్ళు ఏం మారితే మంచిగా ఉంటది? ఇప్పుడు కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి ఫరక్ ఉంది కదా, మనకు నిజంగా అప్పుడు వచ్చినట్టు నీళ్లు కరెంటు అన్ని వచ్చినాక
కరెంటు కూడా మధ్యలో మధ్యలో బంద్ అవుతుంది.
ఆ, అదే మరి అంటే ఈ మార్పు ఏం రావాల్సి
మార్పు ఉంది, కరెంటు మార్పే ఉంది. కేసీఆర్ కు ఈ రేవంత్ రెడ్డికి చాలా తేడా ఉంది.
ఉమ్, ఉమ్.
ఆ కళ్యాణ లక్ష్మి ఇస్తాను, కళ్యాణ లక్ష్మి కూడా లేదు.
ఇప్పుడు ఏం వస్తలేవు.
పైసలు ఇస్తాను సార్ పింఛని ఎన్ని
ఉమ్,
నాలుగు వేల రూపాయలు ఇస్తాను.
నాలుగు వేల రూపాయలు ఇస్తాడు. అయ్యే రెండు వేలు గతి మాకు తాలెక్తోళ్ళకు, అవే రెండు వేలు.
మీకు గీత కార్మికులకు పింఛన్ వస్తలే?
యాభై ఏళ్ళు దాటితే పింఛన్ రావాలి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ నాలుగు వేలు ఇస్తాడు.
రావాలి కానీ ఇస్తా- అదే మన ఆయన ఇస్తుండు, ఎవరు మన చంద్రబాబు నాయుడు ఇస్తుండు అన్- అన్నాడు, పదవి ఎక్కగానే ఇచ్చిండు. ఈయన ఇంతవరకు ఇయ్యలే. ఎటువంటి రైతులకు కానీ పేద ప్రజలకు, రైతులకు కానీ పేద ప్రజలకు కానీ మనం సహాయపడాలి గవర్నమెంట్. ఆ, ఎందుకంటే ఈ కాలంలో బతకలేరు, ఆ కాలంలో ఆ కాలంలో దీన్ని బతికారు, కానీ ఈ కాలంలో బతకలేరు ప్రతి ఒక్క
మీ ఎమ్మెల్యే ఏమైనా చెప్తావా రాజగోపాల్ రెడ్డికి?
ఇంకా ఇప్పుడు ఏం చెప్పను సార్.
చూడు, ఏమైనా చెప్తే చెప్పు లైవ్ లో.
రాజగోపాల్ చేయాలి, అక్కడైతే చేస్తుండు సార్, మునుగోడుకు అయితే చేస్తుండు.
ఏం చేస్తే న్యాయమని ఈ పింఛన్ పెంచుతామన్నారు, పెంచిరా రెండు వేలు నాలుగు వేలు?
పెంచలే.
మరి ఏమంటారు?
ఏమి ఇప్పటిదాకా ఏం లేదు, రెండు సంవత్సరాలు అయిపోతుంది అట్లా. కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, తులం బంగారం అన్నాడు, అలా అన్నాడు, ఆ, పెళ్లి చేసుకుంటే వాళ్ళకి అది లేదు ఇది లేదు.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని ఇచ్చిండు, బగ్గ నింపిండా?
ఇచ్చిండు, వాడు పా- ఇచ్చిండు పాపం ఎందుకు అనాలి? కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అన్ని చేసిండు.
వీళ్ళు తులం బంగారం ఎగబెట్టిరు,
తులం బంగారం పెట్టిండు, మళ్ళా ఆ, ఇంత ఇరవై ఐదు వేలు ఇస్తాన్నాడు, ఐదు లేదు ఇది లేదు, ఏడేసిన గొంగడి ఆయన.
అంతే. ఇక్కడ ఇదే తాళ్ళసింగారం గ్రామంకు సంబంధించి ఒక మహిళా రైతు మనతో పాటు ఉన్నారు, ప- తన పొలంలో ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. అక్క, అమ్మ, నీ పేరేం పేరు అక్క?
నా పేరు కేతమ్మ సార్.
కేతమ్మ. కేతమ్మ, ఇది నీ భూమే కదా?
ఆ, మాదే సార్.
ఆ, ఏమైంది ఇప్పుడు నీ భూమికి వచ్చిన బాధ ఏంది?
భూమి ఇప్పుడు ఐదు సంవత్సరాల సంధి ద- చేస్తూనే ఊరు సార్, ఎంక్వైరీ తిరుగుతూనే ఊరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము వద్దనే ఇలా కొడుతున్నాం. మాకు పది ఎకరాలు ఉంది, పది ఎకరాలు మొత్తానికి పోతుంది, ఏం మిలుగుతలేదు.
ఎందుకు ఎలా కొడుతున్నావు నువ్వు?
ఎందుకు ఎలా కొడుతున్నా అంటే ఓ- ఓ గుంట కాదు, రెండు గుంటలు కాదు, అర్ధ ఎకరం కాదు సార్, పది ఎకరాలు పోయినాక మాకేముంది?
ఉమ్,
మేము యాదవులు, గొర్రెలు బర్రెలు వ్యవసాయం. మాకు ఒక అబ్బాయి ఉండు, అమ్మాయి పెళ్లి చేసిన, అమ్మాయి పెళ్లి చేస్తే ఎకరం భూమి ఇచ్చిన, కట్నం ఇచ్చే పోనిషన్ లేక ఎకరం భూమి ఇస్తే ఏం చేసిండు ఆ మా అల్లుడు ఏం చేసిండు, ఎకరం భూమి పెళ్లి అయిన సంవత్సరానికే భూమి పోతుందని మాపు తెలుసుకోండు, మాపు పెట్టిరు భూమి పోతుందని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన మాపులో చూసి భూమి పోతుంది, నేను ఈ భూమి భూమి ఇస్తురానే నేను అమ్మాయిని చేసుకున్నా, నేను తీసుకుపోనాని అమ్మాయిని వచ్చి ఇంటికాడ తోలిపోయిండు.
ఉమ్. ఉమ్. అయ్యో,
మూడు సంవత్సరాలు ఉంది మా అమ్మాయి ఇన్నే.
ఆ.
ఇక వాళ్ళు వీళ్ళు పెద్ద మనుషులలో పెట్టి మేము ఇప్పుడు ఏమంటుండే, ఐదు కోట్లకి ఎకరం పోతుందని నువ్వు పెళ్లి చేసి ఇచ్చినావు, ఐదు కోట్లకి ఎకరం పోతుందా? నువ్వు నాకు ఆ భూమి వద్దు ఏమొద్దు, భూమి భూమి పోయే భూమి ఇచ్చినావు నాకు పిల్లని ఇస్తావా ఐదు కోట్లని ఉంచుకుంటే నీ అమ్మాయిని ఇంటికన్నా ఉంచుకో అన్నాడు.
ఆయన భూమి కోసం చేసుకుండా పెళ్లి
మేనోళ్ళు అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు ఇట్లా కొట్లాడి పది ఎకరాలు ఉంది కదా అని మందికి ఇస్తున్నావా, మందికి ఇస్తున్నావా, నా నా కొడుకే ఇస్తున్నావా, నేను తినే హక్కు లేదా అని అంటే ఆడవిల్లే కదా, మేనా మేనా కదా, పోతమా నాకు ఒక్క ఒక్క పిల్లగాడు ఉండా సరిపోదా, ఆమె మంద బతకని అని ఎకరం భూమి రాసిచ్చిన. రాసిచ్చి సరే అనుకున్నాం. ఆయన ఏం చేసినట్టు భూమి పోయే భూమి నాకెందుకు పోయింది ఉండే ఓ ఎకరం అర్ధ ఎకరం ఉంటే శరీరంతో నన్ను ఇద్దు, పది ఎకరాలు పది ఎకరాలు పోయినాక మళ్ళీ నేను ఏడ తెచ్చియాలి?
ఎట్టకెళ్ళి వస్తుంది మార్కింగ్ ఏడే చెప్పారు మీకు?
ఇది మార్కింగ్ యాప్ సెట్ కాడికి వెళ్ళి మొత్తానికే పోతుంది. ఆ నుంచి ఆ నుంచి వెళ్ళి పోయినాక షెడ్ ఉందా?
కాడికి వెళ్ళి మీది ఏది మీ హద్దు ఏది?
ఆ షెడ్ కాడి నుంచి అట్లా సారు.
మీదేదమ్మా మీ భూమి మీద హద్దు ఏది? ఇదా?
అది ఇదే, అది మా అత్తమ్మ మా గోరి, అది
ఈ గోరి కాడికి వెళ్ళి ఇదంతా పోతుంది,
అంతా ఆ గెట్టు దాకా పోతుందా. మళ్ళీ అటు పోయినాక అక్కడ అటు చూపిస్తుంది సార్ అది. మేము దయచేసి ఎవరే గాని రావద్దు, వచ్చి అడగొద్దు, మాకు బతికేదే బతికేరు ఇది, మేము వేరే జాబులు చేసుకోం, మాకు ఒక పిల్లగాడు ఉండి ఆ పిల్లగాడు కూడా మమ్మల్ని చూసుకుంటున్న వ్యవసాయం ఇది పండని పండపోయింది సార్. ఇది భూతల్లి పండకున్నా మేము ఇళ్ళనే పడతాం, ఇళ్ళనే చస్తాం, ఇళ్ళనే పుడతాం. మాకు ఏ పంట పండకున్నా నష్టం లేదు, దీని మీదనే భరించి బతాం. ఇంకో
పంట ఎందుకు పండదు? పచ్చని పంట ఉన్నది,
నష్టమైనా మేము భరించుకుంటాం. పంట పండలేదు ఇలా నష్టమైందని మేము ఉన్నదో లేదో దీని కలో గంజ తాగి ఇంట్లోనే బతుకుతాం మేము, ఇంకో పనికి పోం. భూమి మాత్రం అయితే మేము వదిలిపెట్టాం. ఏది ఏమన్నా కానీ ప్రాణాలు తీస్తానికైనా సిద్ధమే, ప్రాణాలు తీసుకుంటానికైనా సిద్ధమే. మీరు జబర్దస్త్ చేసి వాళ్ళు ఎవ్వరు వచ్చి ఆయన ఎంక్వైరీ చేసి జబర్దస్తి చేసి భూమి తీసుకుంటా అంటే మాత్రం ఇయ్యము. ఓ అర్ధ ఎకరమాన ఎకరం అని పోతాం, పది ఎకరాలు పది పోయినాక
ఉన్నది మొత్తం పోయినాక ఇక చేతిలో ఏముంటది?
బతాం మేము ఏం బతకాలి?
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే పైసలు వస్తున్నాయి,
మాకు వ్యవసాయం తప్ప ఇంకో పని రాదు. ఏం పని చెప్తాడు?
పైసలు పైసలు ఇస్తున్నాం కదా, ఇంకో జాల కొనుక్కోవచ్చు కదా అంటే
వద్దులే సార్. ఆయన పది లక్ష పది కోట్లు ఇచ్చినా మేము తీసుకోం. మేము వేరే కాడ ఈ ఊరికి ఏ ఊళ్ళో కొనుక్కొని ఏడ బతకాలి? ఎవడన్నా రానిస్తారా వేరే ఊరు పోతలేదు, ఏం పోతలేదు, ఊరు ఇతలకెళ్ళి వస్తుంది.
ఊరు? కూడా పోతుందమ్మా, ఊరు కూడా
ఈ భూమి అంతా పోతుంది సార్. ఇన్నో అన్నో డబ్బులు ఇస్తారు, ఆ పైసలు తీసుకొని పోయి ఏ ఊర్లో కొనుక్కోవాలి మేము, ఏడ బతకాలి? మాకు అండవారం సార్ ఇట్లా ఇడిచి పెడతాం, వేస్తే గొర్రె మేస్తుంది, బర్రె మేస్తే గడ చెట్ట తోలుకుంటాం, పోయి మళ్ళీ మేము ఏడ తోలాడుకోవాలి? అండ ఆధారం మాకేముంది? ఇది పెద్దలు సంపాదించిన భూమి సారు. మేము ఆపద వచ్చినా సాపద వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా కానీ మేము గంటెడు భూమి అమ్ముకోలేదు. ఐదు కోట్లకి మా అమ్మాయి పెళ్లికి ఐదు కోట్లు ఇస్తే పాట మా ఇంటికి వచ్చి పైసలు తీసుకొని మేము ఎన్ని బాధలు వాడైనా అమ్మాయి పెళ్లి చేసుకుంటా, నేను కాకపోతే ఇక్కడ రాశాన్ని ఇస్తా కానీ నేను భూమి అమ్మ నాన్న అమ్మలేదు. బోరు ముప్పై బోర్లు వేసి నష్టపోయినా సారు. ఆ ముప్పై బోర్లు వేసినా కానీ అప్పులు అయినా కానీ అప్పులు తీసుకుంటూ వచ్చినా చౌడుపులు మూసి నీళ్ళు వస్తుంటే ఆడికెళ్ళి కాలువ తీసుకొని వచ్చుకొని ఆడ మోటార్ వేసుకొని పారబెట్టుకుంటున్నాము. ఇన్ని బాధలు వాడి పైప్ లైన్ చేసి మూసి నీళ్ళు కూడా తెచ్చుకొని వేసిన ఇవాళ భూమి అదనంగా ఎట్లా ఇస్తా? ఎట్లా ఇస్తాం మేము భూమి? అంత పిచ్చోళ్ళమా? ఎట్లా వచ్చి చేస్తుండే అన్యాయంగా మా సొమ్ము దోసుకొని తింటానికి మేము ఎందుకు ఇస్తాం? మేము ఎట్లా బతకాలి? ఆయన ఏసు రూమ్ లో కూర్చొని మంచిగానే దోస్తుండు, ఇవాళ మేము ఎట్లా బతకాలి? ఆయన ఏం పోతుంది? ఎవరే కానీ దయచేసి రావద్దు. ఇక్కడ ఇక్కడ వస్తే మాత్రం అయితే పెట్రోల్ పోసి ముట్టిస్తాం మేము.
అంటే మీ భూములే కాదు కదా, చాలా మంది పోతాయి కదమ్మా.
రావద్దు భూములకు. చాలా మంది చాలా మంది ఇగో పోయేది మేము ఒక్కడే, ఇక్కడ నష్టం అయ్యేది మేము ఒక్కలము. వాళ్ళు కూడా మధ్య నిలబడ్డ ఆయన కూడా మాడిబిడ్డ పెయింటి వాళ్ళది కూడా ఇగో ఈడ పోతుంది. ఇది ఒకటే సార్ నెంబర్ అది. మళ్ళీ అవతల ఎనిమిది ఎకరాలు పోతుంది. ఆయనకి ఇద్దరు కొడుకులు, ఆయనకు కూడా ఏం మిలుగుతలేదు. వాళ్ళు కూడా ఏం పని దీని మీద ఆధారపడిపోతాం సార్, మాకు ఇంకో పని రాదు. ఏ పన్నా పండకున్న భూతల్లి విన కూరగాయలైనా పంట అయినా పైరు అయినా పాలైనా గొర్రెలైనా బర్రెలైనా పత్తి ఒక్కటి ధాన్యం పండించుకొని తింటేనే బతాం మేము. మరి మేము ఏ ఇది ఇచ్చి మేము ఏం చేయాలో చూపించమని.
అంటే ప్రాజెక్టులు కట్టినా ఇట్లా రోడ్లు వేసినా ఏమేసినా ప్రజలు కొంతమంది త్యాగం చేస్తేనే డెవలప్మెంట్ అవుతుంది కదా అంటారు. ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులు కట్టారు, కాళేశ్వరం కట్టినప్పుడు మన అందరం చూసినాం, రిజర్వాయర్లు కట్టే కాడ కూడా భూములు కొంతమంది కోల్పోతారు కదా. రైతులు కొంతమంది త్యాగం చేస్తేనే కదా అమ్మా అందులో. మరి మీరు ఎందుకు
త్యాగం చేస్తాం సారు? ఇది నలభై కిలోమీటర్ ఉండాలంట, మరి ఇరవై ఇరవై ఎనిమిది ఏముంది ఇది? ఇరవై ఇరవై ఎనిమిది ఉందంట. అది కాదు, గంతే ఉన్నదానికి ఇవాళ ఇవాళ జబర్దస్త్ సీట్ అయింది ఇది. ఇవాళ పది కోట్లకి ఆ రోడ్డుకు పది కోట్లకి ఎకరం పోతుంది. మరి ఏమను పది కోట్లు ఇరవై కోట్లు ఏమను డబల్ డబల్ ఏమని ఇస్తాం.
అంటే పైసలు అట్లా కదమ్మా, పైసలు పైసల మనిషి కాదన్నావు కదా, ఎన్ని కోట్లు ఇచ్చినా ఇయ్యా అన్నావు కదా, మళ్ళీ డబల్ ఇస్తే ఇస్తారా?
రేపు కాదు ఇవాళ ఇవాళ అది కాదు సారు, ఆ పైసలు మరి ఏమని డబల్ డబల్ ఇస్తే ఇస్తా. కాదు కక్కాసం అని వచ్చింది అనుకో, ఇవాళ పది కోట్లు పోయేది ఇరవై కోట్లు కట్టిస్తే ఇస్తాం. ఇక మేము ఏం ఆ పైసలతో సస్తామో బత్తమో ఏమవుతుందో ఇక మాకు, ఇక మా బతుకు మేము బతుకుతాం.
అంటే పైసలు తక్కువైనాయనే బాధనా కాదు, భూమి భూమి మీద మీకున్న అటాచ్మెంటా?
తక్కువ భూమి భూమి ఎంతనో మా కన్న తల్లి అంత.
అదే అదే భూమి మీద ఉన్న ప్రేమనే కదా.
ఆ భూమి ఇయ్యాలంటే మాకు ప్రాణం పోయినంత ఇలువ అనిపిస్తుంది మాకు. భూమే మాకు తల్లి, భూ తల్లి ఎంతనో మాకంత. ఇయ్యం సారు. కాదు కక్కాసం జబర్దస్త్ చేసి తీసుకుపోతాడంటే భూమి భూమి ఏమను, మాకు ఇట్లా వంటి భూమే కావాలి, ఇదే సాగు చేసిన భూమి కావాలి, పంట భూమి ఏమను.
పంట భూమి కావాలి.
అది కూడా ఎన్నో కాదు, ఇక్కడనే చూపించమను. ఇట్లా అచ్చు కట్టి పొలం చేసి అరే అంత కాదని వస్తాడు కదా చూపించమని ఇక్కడనే. ఇంకో కాడ ఎన్నో కొనుక్కోపోరని డబ్బులు ఇస్తే మాత్రం అయితే మేము వేసుకోము, ఇదే చూపించమను, ఇదే ఏరియాలో
ఓకే, మీరు అదమ్మా, మీరు మీ ఎమ్మెల్యే దగ్గర కానీ మంత్రి దగ్గర కానీ పోయినరా, అడిగినరా, ఏమంటారు వాళ్ళు?
అన్ని తిరిగినాం సారు, అంతటా తిరిగినాం, తిరిగి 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 అలసిపోయినాం. ఒక్కటే ఏమనుకుంటున్నాం అంటే వచ్చిన వాళ్ళని సంపాదన చేస్తాం, వాళ్ళని సంపాదన చంపుతాం, మేమన్నా చేస్తాం అని కదా ఒకటే నిర్ణయించుకున్నాం. మేమైతే మాత్రం అయితే ఇది భూమి మాత్రం చేయని.
మంత్రి మీ జిల్లా మంత్రే కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
జిల్లా మంత్రి అయితే ఆయన మన మాకు పెడుతుండా, ఆయన సాది పెడుతుండా మమ్మల్ని? ఇలా ఇరవై ముప్పై బోర్లు వేసి పది పది లక్షలు నష్టమైనా సారు, నష్టం అయ్యా ఊరు పెట్టుకొని సస్తట్టు ప్రయత్నం వచ్చింది మాకు.
మీ బాధ వింటాడే, మీ బాధ వింటలేడా అని.
అప్పో సప్పో చేసుకొని తీర్పుకుంటూ వచ్చినాం. ఆయన ఏమన్నా ఇస్తుండా మాకు? మంత్రి అయితే మాత్రం అన్యాలంగా చేసి గుంజుకోపోతే ఊరుకుంటామా?
ఆయన ఇంటికి పెట్టుకుంటలేడు కదా తల్లి, ఆయన ఇంటి కోసం కాదు కదా అంటే ఏం చెప్తావు?
అది కాదు సారు. అయితే ఈ నుంచి గంత అయితే మూడు వందల గజాల భూమి ఎవరన్నా ఇస్తారా సారు? చిన్న భూమి ఇది, చిన్న రోడా, ఎవరన్నా ఇస్తారా?
బాధ ఖచ్చితంగా ఉంటుందమ్మా.
అదైతే ఆ కాలంలో అయితే వెనకటి కాలంలో ఏదో అగ్గో సగ్గు ఉన్నప్పుడు యాభై లక్షలకో ఇరవై లక్షలకో పది లక్షలకో ఎకరం ఉన్నప్పుడు ఇచ్చిర్రు అది ఇంటి కాలం. ఇప్పుడు గింతో అడుగు గా రోడ్ మీద పోయి గీడు ఎంత అమ్ముతురా అని పో, గాని అడుగు పోయేమంటాడు. తెలియని పోరడు కూడా భూమి రేటు చెప్తుండు.
ఇంత తెలియని పోరోడు కూడా తెలుసు. ఇవాళ రేపు ఒవ్వడియ్యాడు భూములు అంత అగ్గువని అయితే ఒవ్వడియ్యాడు. వాళ్ళు రావద్దు దయచేసి, ఇక్కడ భూమి అని రానే రావద్దు.
మీ-
అదే నలభై కిలోమీటర్లు ఉంటుందా తీసుకోమని.
ఉమ్. ఇప్పుడు ఈ మీ ఎమ్మెల్యే అయితే రాజగోపాల్ రెడ్డి కదా, ఆయన అడిగిర్రు మాట్లాడారు?
ఆయనే. పోయిన వాడి కూడా పోయిన ఆయన అందరం పోయిరు.
ఎందుకంటే ఆయన కూడా గవర్నమెంట్ మీద రివర్స్ మాట్లాడుతుండు, అంటే ఆయన ఏమి సపోర్ట్ చేస్తలేడు.
ఆయన ఏమన్నాడు అంటే గెలవ ముందుకు మేమేం రానేం ఇక్కడికి వెళ్ళి అన్నాడు. మళ్ళీ అని మార్చిండు, నలభై కిలోమీటర్ల కంటే తక్కువ తీయొద్దు అన్నాడు. తీయొద్దు అని మళ్ళీ తీస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఏం న్యాయం చేసిండు రైతులకైనా? రోడ్డు పోతుందని కూడా గెలిపించినాం మేము, రోడ్డు ఆపుతాడు కానీ.
ఉమ్. ఇప్పుడు ఏమంటుండు మరి?
ఇప్పుడు ఏమంటుంది మాకు తెలియదు అంటుండు.
తెలియదు అంటుండా?
పోతే వాళ్ళ ముఖమే చూపించలేదంట అందరు బు- సొంతం బండి
ఆ, వెంకటరెడ్డి వెంకటరెడ్డి దొరకలేడు అది ఎరక, కానీ మీ రాజగోపాల్ రెడ్డి నేను చెప్పేది.
ఆయన ఎన్నో మంచిగా గెస్ట్ హౌస్ నుండి బయట వాళ్ళ సెక్రటరీని పెట్టి నెట్టిపిచ్చిండు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు వాళ్ళు పోయిన వాళ్ళని కొంచెం కూడా గబరయ్యలేదు, పోయి మళ్ళీ మళ్ళీ వచ్చారు.
ఓకే, మీ కో- మీ కోరిక అయితే ఒకటే, మా భూములు పోవద్దు.
పోదు సారు.
మేము మా ఈ పని చేసుకొని బతుకుదాం, మాకు ఇదే కావాలి.
మాకు ఇదే భూతల్లి, ఇదే మేము గొర్రెని బర్రెని అన్ని చదువుకున్నాం సార్. కాకపోతే ఆ దొడ్లే పసులు చూపిస్తాం పా.
ఉమ్,
ఇది చేసుకొని బతాం సార్, మాకు వేరే పనులు రావు. ఇవాళ అమ్ముకొని ఆయన ఎన్ని కోట్లు ఇస్తే మాత్రం మేము ఏం చేసుకుంటాం? డబ్బులు ఏం చేసుకుంటాం సారు? ఆయన కన్న తల్లి అసలు భూమి పోయినాక మాకు డబ్బులు ఏమిటికి?
అదే అదే.
ఇయ్యం మేము భూమి.